హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఆసరా చేత పెన్షన్లు పెంపు చేశారు, కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఇచ్చింది లేదు, అసలు ఎందుకు ఇవ్వట్లేదు అనేసి ప్రతి ఒక్కరు కూడా అడగడం జరుగుతుందండి. ఎందుకు పెంపు చేశారు, ఎందుకు చెప్పారు అనేసి అడుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. కొత్త పెన్షన్లు కూడా ఎవరెవరికి ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మంజూరు చేస్తున్నారు తెలుసుకునే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా పాత వారికైనా కొత్త వారికైనా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐవి, బీడీ, చేనేత, మగ్గం కార్మికులకు నాలుగు వేలు అండి. డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు. ఈకేవైసీ, ఎంపీసీఐ లింక్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. సంక్షేమ పథకాలు ఎవరికైతే అవసరమో వాళ్ళైతే ఖచ్చితంగా అయితే చేసుకోవాలండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీకు ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే పద్నాలుగు వేల కోట్ల కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామన్నారు. జూలై ఆగస్టు నెలలో అయితే మంజూరు చేస్తామన్నారు. అందులో వితంతువులకు, వికలాంగులకైతే ముఖ్యంగా అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే పెంపు విషయంలో చేశారు, కానీ ఇప్పుడు మా దగ్గర డబ్బులు అనేది లేవు, అమౌంట్ అనేది సరిపోవట్లేదు అని చెప్తున్నారండి. సరిపోవట్లేదు అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మేము పెంపు చేస్తాము, ఆగస్టు నెల వరకు అయితే ఖచ్చితంగా చేస్తామంటున్నారు. Thank.